ఎక్కడి నుంచి వచ్చినారా?
కామారెడ్డి అన్న.
కామారెడ్డి. ఫస్ట్ టైం ఎర్రగడ్డ రావటం?
ఏ వచ్చినాం, చాలాసార్లు వచ్చినాం అన్న, వచ్చినాం నాలుగైదు సార్లు వచ్చినాం.
త్రీ ఫోర్ టైమ్
ఎన్ని తీసిపోయినారు
వచ్చినప్పుడల్లా రెండు మూడు తీసుకుపోయినాం.
బరిలా ఈసారి?
బర్రె తీసుకున్నాం మొత్తం. ఈ అప్పు అప్పుడు పెద్ద బర్రెలు, ఇప్పుడు పడ్డాలు తీసుకున్నాం.
పడలు తీసుకున్నారు. ఎంత చెప్పినారు రేటు?
రేటు లక్ష అరవై చెప్పారు.
ఒకదానికా
రెండు కలిపి రెండు లక్ష అరవై చెప్పారు, లక్ష నలభై తోటి ఇచ్చారు.
లక్షన్నర డెబ్బై వేలు ఒకటి.
లక్ష నలభై
ఎంత రేటు
అంత రేటు ఉందన్న. పడ్డాలు కదా చెప్తారు అట్లా రేటు.
అసలు రేట్ ఎంత చెప్పారు స్టార్టింగ్ ఒకటే?
స్టార్టింగ్ ఒక రెండు కలిపి జత చెప్పారు, లక్ష నలభై చెప్పారు, లక్ష అరవై చెప్పారు, లక్ష నలభై తోటి తీసుకున్నాం.
లక్ష అరవై చెప్పారు, లక్ష నలభై తీసుకున్నారు.
ఎక్కువ చెప్తున్నారా బ్రోకర్లు?
అట్లా చెప్తున్నారు రేటు. ఇక మొత్తం దళారులు అయిపోయారు.
ఇదంతా దళారులు అయిపోయారు కదా, ఏం చేస్తారు?
అది సూడి కన్ఫర్మ్ అని ఇచ్చారు వాళ్ళు, చెప్పారు కన్ఫర్మ్ అన్నారు.
కోడి కన్ఫర్మ్ ఏం కాదు కానీ ఒక పోతు పారి ఒక టూ మంత్స్ అట్లా అయింది.
ఇక అది గ్యారంటీ ఏం లేదు, ఇక పోతే తెలుస్తుంది.
రోజు బారింది. త్రీ మంత్స్ వెయిట్ చేయాలి.
త్రీ మంత్స్ వెయిట్ చేయాలి.
వెయిట్ చేయాల,
త్రీ మంత్స్ వెయిట్ చేస్తేనే
వెయిట్ చేస్తే అవుతుంది. ఇంకా తీసుకుంటావా?
లేదన్నా ఈసారి సరిపోతాయి నెక్స్ట్ మళ్ళా.
అట్లానా? ఏ బ్రీడ్ చెప్పినారు?
రే ఒకటి దుల్యా, ఒకటి ముర్రా.
ఒకటి దులియా, ఒకటి ముర్రా.
హైట్ ఉండయి
అందుకోసం బాగున్నాయని హైట్ ఉన్నాయని తీసుకున్నాం అన్నట్టు. అయితే ఆ గ్యారంటీ ఉన్నది, మా అన్న బ్రదర్ చేస్తాడు.
అంటే ఎన్ని పెడదామని dairy?
డైరీలో పది పెడదాం అనుకుంటున్నాం, ఒక ఐదు ఉన్నాయి ఆ రకంగానే. కానీ ఇంటి పక్కగా సెడ్
ఏ మార్కెట్ తిరుగుతూ ఉంటావా?
ఈడ తీసుకుపోయి డైరీలో ఏం milking అవుతాయి మనం.
అంటే అక్కడ చాటాపూర్ వెళ్ళినాం, ఇక్కడ
ఆహా, ఏ మార్కెట్లో అగ్గు ఉండయి
ఈడ గింత రేట్లు పెట్టి డైరీలు తీసుకుపోయి dairy ఏం చేయలేము.
అగ్వ అంటే ఎక్కువ అంతా సమానమే ఉన్నది. ఇక్కడనే కొంచెం రేట్ ఎక్కువ, ఇక్కడనే రేట్ ఎక్కువ, ఇక్కడ బ్రీడ్ ఉందని ఇక్కడ రేట్ ఎక్కువ.
అంతేనా? అంటే బ్రీడ్ ఉందనా? అట్లా
అటు చాటాపూర్ కొంచెం తక్కువ, కొంచెం బ్రీడ్ ఉండదు అన్నట్టు, జర మీడియం ఉంటుంది.
బ్రీడ్ ఉంటే మంచి రేటు వస్తుంది కదా.
వస్తుంది అని అనుకో మీ
అంటే మీరు సాకుంటారా అమ్ముకుంటారా?
ఏ సాదుకున్నాడే.
మేము కే ఆంధ్ర కృష్ణా జిల్లా.
ఆంధ్ర నుంచి. ఓకే. అంటే ఈ మార్కెట్ ఉందని ఎలా తెలుసు మీకు?
మేము యూట్యూబ్లో చూస్తున్నాం.
చూస్తూ ఉంటావు. ఫస్ట్ టైం రావటం?
మేము మొన్న వచ్చినలే కానీ చూసిపోయినాం మామూలుగా. ఇవాళ వచ్చినాం, ఇప్పుడు రెండు కొన్నాం, ఇంకో రెండు కొనాలని చూస్తున్నాం.
ఓకే. ఎంత పడింది?
అదేమో ఎనభై ఐదు, ఇదేమో తొంభై.
తొంభై పడింది. ఎన్ని నెలలు చూడు సార్?
ఇదేమో ఆరు నెలలు చూడు, అదేమో ఐదు నెలల చూడు.
చెక్ చేయించారా సూడు?
చెక్ చేయించాం,
అంటే మీకు వెళ్ళే అంటే ఇవి తక్కువ ఉండయా రేట్లు ఎక్కువ ఉండయా?
రీజనబుల్గానే ఉంది, రీజనబుల్గా ఉంది.
రీజనబుల్ అంటే వర్ష
మేము కూడా చెక్ చేయడానికి కూడా మా డాక్టర్ గారిని తెచ్చుకున్నాం.
ఆహా, అంటే
మా డాక్టర్ గారు అనుభవం ఉంది చెప్పిండు. వాళ్ళ డాక్టర్ గారు చెక్ చేశాక మా డాక్టర్ గారు కూడా చేసుకున్నారు, సేమ్ కలిసింది.
సేమ్ ఆరు నెలలు ఉన్నాయి సమానంగా.
అది
అంటే ఇక్కడ తక్కువ రేట్లా?
కొంచెం పర్లా. మేము వారం వారం వచ్చి ఒక ఆరు ఏడు ఆ టేస పోదామని అని మేపుకోవడానికి. ఎర్రగడ్డలు తక్కువే ఉన్నాయి,
ఎక్కువ అంటున్నారు చాలా వరకు.
లేదు తక్కువనే ఉన్నాయి, బాగానే ఉన్నాయి,
అంటే సూడి గేదెలు తక్కువ, పాడి గేదెలు చూసినారా?
తక్కువ. పాడి గేదెలు మాకు అటు ఈడ్కోలుగానే ఉంది రేటు. ఈ ఐదు నెలల సూడు ఆరు నెలల సూళ్ళు వచ్చేసరికి మేపుకున్న వాళ్ళకి రీజనబుల్గా ఉంది. ఇది చెప్పడం లక్ష ఇరవై వేలు చెప్పారు.
సరే, మీరు ఎక్కడి నుంచి అడిగారు?
మేము డెబ్బై కానించి అడిగినాం, డెబ్బై వేల కానించి అడిగినాం. డెబ్బై వేల కాడికి అడిగి లాస్ట్కి తొంభై కొన్నాం.
తొంభై గంటలు. ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది అనుకుంటున్నారు సార్?
ఇది మా అంచనా ప్రకారం అయితే పూటకే ఒక ఐదు ఆరు
రోజు పది లీటర్ల? పది గ్యారెంటీ.
పది గ్యారెంటీ మేపుకోవాలి. కాకపోతే
అంటే ఏ బ్రీడ్, ఏ జాతి చెప్పారు సార్?
ఇది ముర్రా జాతి గేదెలు.
పాలు ఎక్కువ వస్తాయా?
ముర్రా జాతి గేదెలు పాలు ఎగురుతాయి, బాగా ఉంటాయి.
ఇప్పుడు ఎన్నేళ్ళు మళ్ళీ ఏనాలి?
ఇప్పుడు మే నెలలో ఎంత ఇవి
అంటే మీరు పాలు అమ్ముకుంటారా?
పాలు అమ్ముతాం. మళ్ళీ మాకు కావాలంటే ఈ మేపి మళ్ళీ ఎవరికన్నా రూపాయి కలిస్తే అమ్మేస్తుంటాం, మళ్ళీ తెచ్చుకుంటుంటాం. అట్లా
ఏ మార్కెట్కి వెళ్తూ ఉంటారు మీరు?
మేము మార్కెట్కి పోం, మా దగ్గరికే వస్తారు రైతులు. ఇలా అనుకూలంగా లేదు, గేదెలు మరిన్ని రాలే, గేదెలు తక్కువగా వచ్చినాయి, సూళ్ళు తక్కువ దొరికినాయి.
ఏ అచ్చా,
సూళ్ళు మరిన్ని కాలే కాలే సూడి రాలే.
రాలే, సూడి రాలే.
అయితే సూడి అంత వాళ్ళకి వచ్చారు కానీ చెక్ చేసరికి కొత్త అయిపోతున్నాయి. అది.
ఎక్కడి నుంచి వచ్చావు కాక?
మేము డోన్ నుండి వచ్చినాం, కర్నూలు జిల్లా.
డోర్ నుంచి వచ్చారా? ఓకే. అంటే ఎన్ని తీసుకుందామని వచ్చావు మార్కెట్లో?
మేము ఒకరొకరు పది తీసుకోవాలనుకుంటే మేము ఐదే తీసుకున్నా, మా అల్లుడు ఎనిమిది తీసుకున్నాడు. మొత్తం పద్మూడు. ఇంకా తీసుకున్నాం మరి ఏం చేస్తాం. ఇవి పదహారు వేలు, ఇవి రెండు అవి రెండు ఆరున్నర.
ఓకే.
మేము ఒకరొకరం పదహైదు పదహైదు తీసుకోవాలా పెట్టాలనుకుంటుంది. ఇంకా సరిపోలే రేటు మాకు ఇక్కడ.
ఎక్కువ రేటు చెప్ప రేటు చెప్పడం ఎంత చెప్పారు?
ఇవి ఒకటి ముప్పై ఐదు వేలు చెప్పినారు.
నువ్వు ఎక్కడి నుంచి అడిగినావు కాక?
మేము ఇరవై వేల నుండి అడిగినాము, ఇరవై ఎనిమిది వేలు ఒకటి ఒకటి లాస్ట్.
లాస్ట్కి బ్రోకర్లు ఎక్కువ చెప్తున్నారా?
వా అందరూ వాళ్ళే కావాలి, అందరూ దండిగా ఉన్నారు దీంట్లో, పసల కంటే ఎక్కువే ఉన్నారు. ఇంకా అంతమంది ఉన్నారు. ఇంకా ఏం చేస్తావు బాబా అని ఇంక మనకు సరిపోదులే అని మనకల్లా అట్ట ఊర్లమ్మలు పోతే నంద్యాల అట్ట పోతే అదే అక్కడ పోదాం అనుకున్నాము.
నంద్యాల మార్కెట్ తక్కువగా
ఇంకా ఇవి లేకుండా ఇక్కడ రాకుండా ఫస్ట్ సారి మేము తెలిసి మా పిల్లోడు ఉన్నాడు, పిల్లోడు ఆ ఎర్రంగి పిల్లోడు మా మా ఊరే.
ఫస్ట్ టైం రావటం ఎర్రగడ్డ, మరి ఎట్లా తెలిసింది మీకు?
కాబట్టి ఇప్పుడు పదిహేను ఏళ్ళు ముగ్గమ్మ ఒకటి అట్లా వచ్చినాం
అచ్చా, ఇక్కడ తీసుకుందామని వచ్చినావు.
వచ్చినాం.
ఎన్ని పెడదామని మొత్తం?
మొత్తం ఇరవై పెట్టాలనుకుంటే రేటు ఎక్కువ చెప్తా అంటే పదమూడు తీసుకున్నాం అంతే.
పదమూడు తీసుకున్నావు.
ఏ బ్రీడ్, ఏ జాతి చెప్పారు ఇది?
పారం జాతి అన్నారు.
ఫారం ఇది.
పారం నాకు ఉంది మా ఊర్లో.
మీకు dairy farm ఉందా? ఎన్ని ఉన్నాయి?
డెబ్బై అరవై అట అంతే లీటర్ వచ్చేసి.
అంతేనా? డెబ్బై అరవై అంతే.
డిగ్రీ రాళ్ళు అవి డిగ్రీ డిగ్రీ వేస్తే ఇచ్చారు. డిగ్రీ అలా డిగ్రీకి వచ్చేనే పాలు డెబ్బై అరవై, లేదంటే ఇంకా తక్కువే. మేము అట్లా పాలకు లేము మేము.
లీటర్ డెబ్బై రూపాయలు
ఈయనైనాక అమ్ముకునేదే ఒక సాకి
అంతేనా? సాసుకోవటానికి సాసుకుని అమ్మేస్తావు.
అమ్మేసేది.
అది ఎన్ని ఉన్నాయి ఇంటి దగ్గర ఇంకా?
మాకు లేవు ఇప్పుడే మొదలు. ఇంకా
ఇప్పుడే మాలో. మరి పెద్ద వాటిని ఎంత తీసుకోవాలి?
ఆడ రెండు రెండు బండ్లు తీసుకున్నాం ఇటారు.
పెద్ద బ్యారెల్ని ఎంత తీసుకోవాలి?
పెద్దవి లేక పెద్ద పెద్దవి గిట్టవు.
ఎందుకని?
చిన్నవి అయితే మేపుతాం రెండేళ్ళు అట్ట. రెండేళ్ళు మేపుకున్నాక అమ్ముకునేది.
ఇప్పుడు ఇదంతా పదహారు వేలు కొన్నావా?
ఇవి పదహారు వేలు ఒకటి ఒకటి. ఇవి ఈ నాలుగు ఆడ నాలుగు
ఆ నాలుగు పదహారు వేలు ఇయ్యి
ఒకటి ఒకటి పదహారు వేల ఐదు వందలు.
పదహారు వేలు ఐదు వందలు. బండి తెచ్చు ఇరవై ఎనిమిది వేలు.
అవి అయితే ఇరవై ఎనిమిది.
అది అమ్మితే ఎంత పడుతుంది?
పూల లక్ష ఎనభై తొంభై అట్ట అంతవరకు పెడతాం.
అట్లా బండి తెచ్చుకున్నావా?
బండి ఒకటి వచ్చింది, ఇంకొకటి రావాలా.
ఎంత చెప్తున్నారు ఇక్కడ ట్రాన్స్పోర్టు?
మా కళ్ళవే ఐదు వేలు దానికి.
దానికి
లే అన్నీ ఒక బండికి వచ్చేసి ఐదు వేలు.
ఐదు వేలు
ఇక్కడ కాయగూరలు వేసుకుని వచ్చింటాయి మా కళ్ళవి. అవి ఇంకా రిటర్న్ పాడే కాబట్టి తక్కువ.
రేట్లు.
ఇక్కడ పదహైదు వేలు అడిగిన ఒక ఆయన మరి అట్లా అని మా కళ్ళ అవి ఒకటి వచ్చింది, ఇంకొకటి వచ్చి రెండు నెలలకి ఎత్తుకొని పోవాలి. ఇప్పుడు
ఇంకా రెండు సంవత్సరాలు సాగుకోవాలి.
ఇంకా రెండేళ్ళు దాకల్లా. ఇవైతే రెండున్నర సంవత్సరం దాకల్లా. అవైతే రెండేళ్ళు.
ఇంకొక ఆరు నెలలే కడతాయా?
ఇంకా సంవత్సరం జరగల్లా. సంవత్సరం జరిగితే కడతాయి.
మరి బుల్లి తీసుకోవాలి పోతూ.
పోదు మా కాడ ఉంది ఒకటి, మా ఊర్లో వేసారు, పక్క ఊర్లో ఉంది, వేసుకొచ్చుకుంటాం.
తీసుకో.
మూకు పట్టిస్తారు, మళ్ళీ పట్ట పోయి తీసుకోవాలా అట్లా.
ఆహా, అట్లనా? ఈసారి ఏ మార్కెట్కి వెళ్తా?
నంద్యాల పోతాం.
తక్కువ.
బాగుంది కొంచెం మేలు, మాకు దగ్గర కదా అది. ఇది చాలా దూరం అయింది.
సరే.
ఆడికే రేట్లు ఎక్కువ చెప్తున్నాను ఇక్కడ, రేట్లు ఎక్కువ.
మరి చూసి కొనాలి.
ఇంకా చూసి కొడితే ఇంకా దళాలు వేసినట్టే.
దళారులు ఎక్కువ చెప్తున్నారా?
బాబా భారీగా వాళ్ళు చెప్పడం, వాళ్ళు మాట్లాడుతున్నారు, వీళ్ళు చెప్పడం ఎక్కువ చెప్తున్నారు రైతులు అంట చెప్తారు మామూలే.
మరి దీనికి ఇరవై వేలు పెట్టొచ్చని ఎలా తెలుసు మీకు? పర్లేదట అయితే.
ఆడుకో తీసుకున్నాం.
మొత్తం ఎన్ని పెడదామని టోటల్గా?
ఇరవై పెట్టాలనుకుంటే ఇరవై ఇంకా సరిపోలే, పదమూడు తీసుకున్నాం, పద్నాలుగు.
ఓకే కాదు.